ఫోన్ వస్తుంది ప్రిన్స్కి. Ring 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 ring.
Phone వస్తుంది, మాట్లాడు మాట్లాడు. హలో.
Ring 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 ring. Hello, ఏం చేస్తున్నావు Prince? ఎందుకు ఫోన్ లిఫ్ట్ చేయలే ఇంతసేపు? తిన్నావా? ఏం తిన్నావు? చపాతీ తిన్నావా? చపాతీ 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 తిన్నావా? ఏం చేస్తున్నావు ఇప్పుడు? నాన్న వచ్చినాడా? వచ్చినాడా? ఏం చేస్తున్నావు ఇప్పుడు? పాలు తాగినావా? పడుకుంటావా ఇప్పుడు? బజ్జుంటావా? బజ్జుంటావా? బజ్జోవా? వద్దా? ఏం చేయాలైతే? ఏం చేస్తున్నావు ఇంకా? బాగున్నావా? బాగున్నావా? ఎక్కడ పోయినావు నువ్వు ఈవినింగ్? బయటికి వెళ్ళినావా? ఏం తిన్నావు బయట? బజ్జీ తిన్నావా? ఎవరు వచ్చినారు? తాత వచ్చినాడా? నాన్న వచ్చినాడా? ఎవరెవరు ఉన్నారు? ఎట్లా పోయినావు నువ్వు? బండిలో పోయినావా? బాయ్.
బాయ్ చెప్పినావా? బాయ్ చెప్పు ఫోన్లో.
సరే అయితే ఉంటా Prince, అయితే నేను బాయ్, గుడ్ నైట్.
లాక్ వేసినావా ఫోన్కి?
Okay, good night. పడుకుంటాడమ్మా Prince.